పేదరికం లేని మంగళగిరి నా కల. నా మంగళగిరి కుటుంబ సభ్యులకు నమస్కారాలతో. శతాబ్దాల చరిత్ర కలిగిన మంగళగిరి రాజకీయ చైతన్యానికి పుట్టినిల్లు. కృష్ణమ్మ పరవళ్ళు, ప్రకృతి సోయగాల నడుమ నిత్యనూతనంగా విరాజిల్లే సుందరమైన ప్రాంతం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం నుంచి 2019 ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు ఎన్నికలకు కేవలం 23 రోజులు మాత్రమే సమయం ఉండడంతో ఇక్కడ పరిస్థితులను అర్థం చేసుకునే లోపే ఎన్నికల సంగ్రామం ముగిసి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందాను. ఓడిపోయిన రోజు బాధపడిన మరుసటి రోజు నుంచే మంగళగిరి ప్రజలతో మమేకమయ్యాను. మరీ ముఖ్యంగా ఇక్కడి ప్రజల ప్రేమ, అభిమానం నన్ను కట్టిపడేశాయి. మంగళగిరి ప్రజల హృదయాలను గెలవాలని నిర్ణయించుకున్నాను. 5 ఏళ్లుగా నియోజకవర్గ ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకున్నాను. యువగళం పాదయాత్ర ప్రారంభించకముందే నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పాదయాత్ర చేశాను. ప్రతి గడప తొక్కాను. నేరుగా ప్రజల సమస్యలు తెలుసుకున్నాను. యువగళం పాదయాత్ర సందర్భంగా దాదాపు ఏడాది పాటు నియోజకవర్గానికి దూరంగా ఉన్న నా మనసంతా మంగళగిరిలోనే ఉండేది. కుటుంబ సభ్యుల్లా ఇక్కడి ప్రజలు తరచూ నన్ను కలుస్తూ నాపై చూపిన ఆప్యాయత మాటల్లో చెప్పలేను. వారందించిన ప్రోత్సాహంతోనే రాష్ట్ర వ్యాప్తంగా 3132 కిలోమీటర్ల పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేయగలిగాను. జగన్ సర్కార్ నాన్నపై తప్పుడు కేసులు పెట్టి 53 రోజులు రాజమండ్రి జైల్లో పెట్టినప్పుడు మంగళగిరి ప్రజలు ఇచ్చిన నైతిక మద్దతు, మనోధైర్యం జీవితంలో మరువలేను. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లోనూ తట్టుకొని నిలబడ్డానంటే కారణం నా బలం, బలగమైన మంగళగిరి ప్రజలే. 25 ఏళ్లు నియోజకవర్గాన్ని పాలించిన రెండు కుటుంబాలు చేసిందేంటో ప్రజలంతా ఒక్కసారి ఆలోచించాలి. రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన వ్యక్తి పత్తా లేకుండా పోతే నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉన్నాను. మంగళగిరి ప్రజలు నా కుటుంబ సభ్యులు అనుకొని సేవలందించాను. చిరు వ్యాపారులకు తోపుడు బళ్ళు మొదలుకొని పెళ్లి కానుకల వరకు, వీధుల్లో సిమెంటు బల్లలు మొదలు రోడ్ల నిర్మాణం, తాగునీటి ట్యాంకర్ల వరకు ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా సొంత నిధులతో 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాను. అరాచక మూకలు అడ్డంకులు సృష్టించిన ఎదురొడ్డి పోరాడి మరీ మంగళగిరి ప్రజల ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశాను. మహిళా సాధికారిత విషయంలో తాత ఎన్టీఆర్, నాన్న చంద్రబాబు గారి నుంచి స్ఫూర్తి పొంది స్త్రీశక్తి కేంద్రాలను ఏర్పాటు చేశాను. మహిళలకు స్వయం ఉపాధి శిక్షణ ఇవ్వటమే కాక వేలాది మంది కుట్టు మిషన్లు అందజేసి సొంత కాళ్లపై నిలబడేలా చేయగలిగాను. ఒకప్పుడు దేశంలోనే పేరెన్నికగన్న మంగళగిరి చేనేత మగ్గాలు కనుమరుగవుతున్న సమయంలో అధునాతన మగ్గాలతో వివర్శాలను ఏర్పాటు చేశాను. టాటా తనేరియాతో ఒప్పందం చేసుకుని టెక్నాలజీ, మార్కెటింగ్ మద్దతునిచ్చాను. చేనేత సోదరుల జీవితాల్లో మార్పు తెచ్చి వారి ఆదాయం పెంచేందుకు నా శాయశక్తులా కృషి చేశాను. స్వర్ణకారుల కోసం సొసైటీ ఏర్పాటు చేసి వారి సంక్షేమానికి అనేక కార్యక్రమాలు నిర్వహించాను. చివరకు పేదింట్లో కుటుంబ సభ్యులు చనిపోతే మట్టి ఖర్చులు కూడా ఇచ్చి ఇంటికి పెద్ద కొడుకులా నిలబడ్డాను.
ఒక వ్యక్తిగానే ఇంత చేసిన నన్ను శాసనసభకు పంపితే ఏ విధంగా సేవ చేస్తానో చైతన్యవంతులైన మంగళగిరి ప్రజలు ఆలోచించాలి. వ్యక్తిగతంగా ఎంత చేసినా మంగళగిరి రూపురేఖలు మార్చడానికి నేను చేయాల్సింది చాలా ఉంది. రచ్చబండ కార్యక్రమాల ద్వారా నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో పర్యటించిన నేను క్షేత్రస్థాయి సమస్యలపై పూర్తిగా అధ్యయనం చేశాను. కొండ ప్రాంతాలు, రైల్వే స్థలాలు, దేవాదాయ అటవీ భూముల్లో దశాబ్దాలుగా నివసిస్తున్న పేదలు పట్టాలు లేక అవస్థలు పడుతున్నారు. కృష్ణానది చెంతనే ఉన్న ఇప్పటికీ వేసవి కాలంలో గుక్కెడు నీటి కోసం ఇబ్బంది పడే పరిస్థితులను కళ్లారా చూశాను. డ్రైనేజీ సౌకర్యం లేక మంగళగిరి, తాడేపల్లి పట్టణాల్లో అపార్ట్మెంట్ వాసులు పడుతున్న అవస్థలు వర్ణనాతీతం. గ్రామాల్లోని రహదారులు నడుములోతు గోతులతో అస్తవ్యస్తంగా తయారయ్యాయి. శ్మశాన వాటికల్లో స్థలం లేక చనిపోయిన వారికి గౌరవంగా అంతిమ సంస్కారాలు సైతం నిర్వహించలేకపోతున్నామని వివిధ గ్రామాల ప్రజలు చెబుతున్నప్పుడు ఎంతో ఆవేదన చెందాను. అధికారంలోకి వచ్చాక మౌలిక వసతుల కల్పనతో పాటు ప్రభుత్వ స్థలాల్లో నివసిస్తున్న వారికి పూర్తి హక్కు కల్పిస్తూ ఇళ్ల పట్టాలు, పేదలకు 20,000 ఇళ్లు, స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని మాట ఇస్తున్నాను. మంగళగిరిని దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్ది పేదరికం లేని మంగళగిరిని చూడాలన్నదే నా సంకల్పం. అందరం కలిసి ఆదర్శ మంగళగిరిని తయారు చేసుకుందాం. ఈ నెల 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో మీ ఇంటి బిడ్డలా ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపండి. మీ నారా లోకేష్, మంగళగిరి టీడీపీ అభ్యర్థి.